అది గుడ్లమాయ వచ్చే టైంలో ఇంత డౌన్ ఉండొద్దు అనమాట. ఎనికి భాగం ఎత్తు ఉండాలి, జర
అంటే ఈ ఏరియా అనేది డౌన్ ఉండదు.
డౌన్ వద్దు, ఎక్కువ డౌన్ ఉండదు. ఎనికి భాగం ముందరి భాగం ఎక్కువ ఎత్తున్నానుకో ఇంకేమో డౌన్ అవుతుంటుంది. అటువంటిప్పుడు ఏం చేయాలి, ఆపోజిట్ కట్టేయాలి. ఇప్పుడు ఇలా ఉంది, ఇక్కడ తలకాయ కట్టేయాలి, అక్కడ ఖాళీ ఉండాలి.
గుడ్లమాయ టైంలో మెయిన్గా.
టైంలో
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ raithu గురించి మీకు తెలుసు, raithu పాండు గారు. ఈ సార్ వచ్చేసి శ్రీనివాస్ గారు, వెటర్నరీ డాక్టర్ గారు. అయితే ఈ ఆవు ఈనింది, దీనికి మాయి పడలేదు. ఈ మాయి పడనప్పుడు మరి ఎట్లా ట్రీట్మెంట్ చేసుకోవాలనేది ఈ సార్ మనకి ఇప్పుడు చేసి చూపిస్తాడు. ఆ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మామూలుగా అయితే మనకు 2-3 గంటల్లో మాయి పడుతుంది కదా, పడకపోవడానికి కారణాలు ఏమిటి, ఎందువల్ల ఈ సమస్య వస్తుంది?
పడపోవడానికి కారణం ఏంటంటే కాల్షియం లోప ప్రాబ్లమ్, మినరల్ మిక్చర్ కంటిన్యూ చేయకపోవడం ఒకటి, దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ అవుతుంది. ఈయన తర్వాత 6 అవర్స్ తర్వాతనే పడిపోతుంది తప్ప అందులో అయితే పడదు. 6 అవర్స్ తర్వాత వెటర్నరీ డాక్టర్ ఎవరినైనా సరే దగ్గర ఉన్న సంప్రదించుకొని తీపించుకుంటే సాల్వ్ క్యూర్. తర్వాత పడలేని ఏరియాలో, దొరకలేని ఏరియాలో ఉంటే బెల్లం పెట్టుకోవాలి. 1 కిలో బెల్లం పెట్టి తినబెట్టాలి. లేదంటే కడుపు నిండా దాన గడ్డి ఫీడ్ ఏది తింటే అది కడుపు నిండా ఇచ్చేసానుకో 6 అవర్స్ లోపల పడిపోతుంది. పడిపోని ఎడల ఇది మన raithu ఏం చేస్తారంటే కంటిన్యూగా మినరల్ మిక్చర్ కానీ ఫీడ్ ఏదైతే ఇయ్యడో దాన్ని వీక్నెస్ నుంచి కూడా పడిపోదు,
అంటే వీటికి ఇవ్వవలసిన ఇవ్వనప్పుడు కూడా వీక్నెస్ వల్ల పడిపోదు.
ఇవాళ పడిపోదు, అది ప్రాబ్లం.
అయితే మ్యాక్సిమము ఒకవేళ ఇట్లా పడిపోకుండా ఒక 24 అవర్స్ అట్లా అవుతే ఏమవుతుంది సార్?
దానికి ఫీవర్ వచ్చేస్తుంది, ఫీడ్ అనేది తీసుకోదు, జ్వరం వచ్చి దాని అనేది తీసుకోదు, మిల్క్ డౌన్ అవుతుంది, మెయింటెనెన్స్ లేక కాల్షియం డౌన్ అయిపోతుంది, ఆవు పడిపోతుంది.
ఈ గుడ్లమాయి కానీ కొన్ని రకాలు వస్తాయి కదా సార్, అంటే వీటి వల్లనే ఇవి వచ్చే అవకాశం ఉంటుందా?
100% అది వీక్నెస్ నుంచి గుడ్లమాయ కూడా వచ్చేస్తాయి. ఇది ఏదంటే పెయిన్స్ ఎక్కువ నొప్పులతోనే బయటికి వచ్చేస్తుంది, మాయతో సహా గుడ్లమాయ కూడా వచ్చేస్తుంది.
గుడ్లమాయి కూడా వచ్చేస్తుంది.
అదే ఏంటంటే మినరల్ మిక్చర్ వాడకపోవడం వల్ల main mineral mixture continue, calcium ఒకటి, మినరల్ మిక్చర్ ఒకటి, ఫీడ్ మంచి ఫీడ్ ఒకటి, వాళ్ళకి తోచినది ఏదైనా తక్కువ ధర ఉన్నది ఏదైనా కంటిన్యూ చేయాలి. చేయలేదంటే అలాంటి పరిస్థితులు వచ్చేస్తాయి.
ఖచ్చితంగా వస్తాయి. ఇంకోటి సార్, ఇప్పుడు చాలామంది రైతులు కూడా అక్కడక్కడ నేను చూస్తున్నా, ఇప్పుడు వాళ్ళు కూడా చేతి పెట్టి ఇట్లా బయటికి తీస్తారు కదా, అది కరెక్ట్ అంటారా?
కాదు, రాంగ్ అది. ఎందుకంటే ఒక్కోసారి వాళ్ళు తెలియక రఫ్ను గుంజేస్తారు. గుంజినప్పుడు ఏమవుతుందంటే గర్భసంచి అనేది బయటకు వచ్చేస్తుంది, యూట్రస్ మొత్తం బయటకు వచ్చేస్తుంది, అది చనిపోయే అవకాశం కూడా ఉంటుంది.
కాబట్టి ఎప్పుడైతే ఆ ప్రాబ్లం మనకు అనిపిస్తుందో ఎంబడే మన దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ గారిని
ఎవరినైనా తీసుకొని వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటే మంచిది.
ఓకే. తీసిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
తీసిన తర్వాత ఒకటి బెల్లం పెట్టుకోవాలి, ఫీడ్ ఇచ్చుకోవాలి, అంతే, ప్రాబ్లం లేదు, ఏం లేదు.
ఏమన్నా ఇంజక్షన్ అట్లా ఇవ్వవలసి ఉంటుంది?
ఆ పెయిన్స్కి ఇంజక్షన్ ఇవ్వాల్సి వస్తుంది ఖచ్చితంగా, యాంటీబయాటిక్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఒక 2 డేస్ ఇస్తే సరే, కంటిన్యూ ప్రాబ్లం.
2 డేస్ ఖచ్చితంగా ఇవ్వాలి, యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. సార్ ఇప్పుడు మరి ఇప్పుడు పెద్ద ఆవులకు కూడా కొంత ఈ మాయ పడడానికి కూడా కొంత టైం పడుతుంది, దానివల్ల కూడా కొత్త రోగాలు వస్తాయంటారు కదా. ఈ పెద్ద ఆవులను కరెక్ట్ మెయింటైన్ చేయాలంటే ఈ అంటే పర్టికులర్గా ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఎట్లా చూసుకోవాలి సార్?
ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ అయ్యే ఒక 1 వీక్ లోపల ఎక్కడ ప్లాయిల్ బేస్ పోకుండా కొద్ది దగ్గర ఉంచుకొని నీట్గా ఉంచుకుంటే ఇట్లా కాల్షియం మినరల్ మిక్చర్ కంటిన్యూ చేసుకున్నాం అనుకో, ఇన్ని తర్వాత డేస్ ఆ ప్రాబ్లం అనేది రాదు టోటల్గా.
అంటే కాల్షియం మినరల్ మిక్చర్ అయితే కంపల్సరీ వాడవలసి ఉంటుంది.
వాడవలసి ఉంటుంది. ఇంకోటి రేట్ ఎక్కువ అవుతుంది కూడా, అట్లా కూడా ఏడగడానికి కూడా ప్రాబ్లం ఉంది వాళ్ళకి.
అంటే మీకు తెలిసిన ప్రకారం మనము పర్ఫెక్ట్ వాడాలంటే ఎటువంటి మినరల్ మిక్సర్ కానీ కాల్షియం కానీ, అంటే కొన్ని చిలేటెడ్ అంటారు కదా, వాడితే బాగుంటుందండి.
అవును, ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది.
చిలేటెడ్ వాడవలసి వస్తుందా మనము?
చిలేటెడ్ ఖచ్చితంగా వాడాల్సి వస్తుంది, 100% వాడాలి. వాడకపోతే ఏంటంటే పశువు మనకు అనుకున్న బాడీ వెయిట్ని బట్టి కూడా వాడాల్సి వస్తుంది. బాడీ వెయిట్ ఉంటే, హెవీ బాడీ ఉంటే 100 ml daily calcium వాడాల్సి వస్తుంది. లేదు ఒక 50 ml mineral mixture వాడాల్సి వస్తుంది. అది ఫీడ్లో ఇచ్చుకున్నా సరే, డైరెక్ట్ కాల్షియం తాపినా సరే అట్లయినా ప్రాబ్లం ఉండదు,
మొత్తం మీద అయితే వాటికి ఇవ్వవలసిందే.
ఇవ్వవలసింది.
నెక్స్ట్ టైం సెమన్ వేసినప్పుడు ఎదకొచ్చినప్పుడు సెమన్ వేస్తే కొన్ని ఫెయిల్ అవుతుంటాయి కదా, మెయిన్ ఏం కారణం అనుకోవచ్చు?
అది హీట్కి వచ్చిన తర్వాత కొందరు రైతులు ఏంటంటే ఏదో పని మీద వెళ్ళిపోవాలని తొందర డాక్టర్ పిలిపించి ఇప్పిస్తారు. అది వచ్చిన 6 అవర్స్ తర్వాత లేదా 10 అవర్స్ తర్వాత ఇప్పించుకుంటే ప్రాబ్లం ఉండదు,
6 అవర్స్ లేదా 10 అవర్స్ తర్వాత ఎంచుకోవాలి.
వేయించుకుంటే ప్రాబ్లం ఉండదు. అది ఏంటంటే ఎర్లీ హీటు, అది ఏదోకొచ్చిన ఎమ్మడి ఏం చేస్తారంటే ఇప్పిస్తారు. ఆ డిశ్చార్జ్ అనేది అవుతుంటుంది ఏదోకొచ్చినప్పుడు, ఆ డిశ్చార్జ్లో ఈ వీర్యకణాలు ఇంటికి వెళ్ళిపోతుంది.
అదే అదే అదే.
అట్లా ప్రాబ్లమ్స్ వస్తాయి.
అంటే మనం పర్టికులర్ టైం చూసుకొని.
టైం చూసుకొని పొద్దున్న వస్తే సాయంత్రం, సాయంత్రం వస్తే మళ్ళీ పొద్దుగాల మార్నింగ్ వేయించుకున్నాక ప్రాబ్లమ్స్ రావు.
ఇప్పుడు మామూలుగా అయితే ఈ మన బయట తీసుకొచ్చే హెచ్ఎఫ్ ఆవులకు హెచ్ఎఫ్ ఆవుల సెమను వీటికేస్తే మనకు 70% 80% అంటారు కదా, మనకు మ్యాక్సిమం ఎంత పర్సెంటేజ్ వచ్చే అవకాశం?
50, 62 తప్ప ఎక్కువ రాదు.
50, 62. అంటే కొంతమంది అంటారు కదా 70% వస్తుంది.
లే కాదు, ఇప్పుడు 75, 100, 70, 70, 62 దాటిందంటే మీరు అన్నట్టు ఇంతకుముందు అన్నారు కదా ఆవు ఊగుతుంది వేడి నుంచి, అది ఎక్కువ పర్సెంటేజ్ 75 లోపు అంటే 62 వచ్చే వరకే ఆ స్టేజ్ అయితేనే మనలో తట్టుకోగలుగుతాయి.
అవును.
లేదు ఆ 75కి వచ్చిందంటే తట్టుకోలేదు, అది ఊగుతుంటుంది బాగా.
అదే అదే
అది ఇంకోటి ఏంటంటే ఆ టెంపరేచర్ పడక కొన్ని రోగాలకి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అవి థైరాయిడ్ అని, ఫీవర్ అని, ఆ పాలు ఇవ్వకపోవడం, కాల్షియం డౌన్ కావడం, పడిపోవడం, డెడ్
కొన్ని రోగాల. అంటే మెయిన్గా మనకి మాది వేయని టైంలో కూడా ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
వస్తాయి,
మొత్తం మీద వీటికైతే మనం జాగ్రత్తలు తీసుకొని మినరల్ మిక్చర్లు కాల్షియం ఇస్తే తప్ప సెట్ కావంటే.
సెట్ కావు.
అంటే కొంతమంది అంటారు కదా రఫ్గా పెంచొచ్చు, మామూలుగా అయితే పెద్ద ఆవులకు మినరల్ మిక్చర్ కాల్షియం ఇవ్వాలంటారు కదా.
అట్లా ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఇదే ప్రాబ్లమ్స్ సేమ్ ఇప్పుడు వచ్చినట్లే మాయి పడిపోవడం ప్రాబ్లం. ఎందుకు వేయాలి?
అదే ఉన్నన్ని రోజులు బాగానే ఉంటాయేమో.
ఫస్ట్ ఈత వరకు ఉంటాయి, రెండో ఈత అంటే కాల్షియం పాలు మిల్క్ మనం తీసే కొద్దీ కాల్షియం డౌన్ అవుతుంటుంది. దానిలోకి పాలు ఇవ్వనందుకు మంచిగా ఉంది, ఇచ్చే కొద్దీ ఏం చేస్తుంటే వీక్నెస్ అవుతుంటుంది, ఆ కాల్షియం డౌన్ అయిపోతుంది, పడిపోతుంది అన్నమాట.
చాలా ఏరియాలో మీరు సెమనిస్తుంటారు, మీ చుట్టుపక్కల కావచ్చు చాలా ఏరియాలు ఇస్తుంటారు కదా. మ్యాక్సిమం ఒక గేదె కావచ్చు ఆవు కావచ్చు ఏ టైంలో వాటికి సెమనిస్తే బాగుంటుంది? అంటే కొన్ని 2 సంవత్సరాలు అయినా ఎంబడి కొంతమంది ఎదకొచ్చిందని ఇచ్చేస్తుంటారు, కొంతమంది 30 నెలలు అవుతూనే ఇస్తారు. అంటే మామూలుగా అయితే ఏ ఏజ్లో ఇస్తే బాగుంటుంది అట్లా?
మినిమం బర్రెలు అయితేనేమో 2.5 2 years minimum. ఇప్పుడు కౌలు అయితే 2 years, ఎందుకంటే మంచి గ్రోత్ మెయింటెనెన్స్ చేసి పాలు, కాల్షియం, ధాన్యం, మినరల్ మిక్చర్ కంటిన్యూ చేసినా 2 years వచ్చేస్తున్నాయి, 2 years కూడా వచ్చేయచ్చు.
ఈ గుడ్లమాయి కావచ్చు, ఈ మాయి కావచ్చు, ఇక తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అంటే పర్టికులర్గా అది ప్రెగ్నెన్సీ టైంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది గుడ్లమాయ వచ్చే టైంలో ఇంత డౌన్ ఉండొద్దు అనమాట, ఎనికి భాగం ఎత్తు ఉండాలి, జర
అంటే ఈ ఏరియా అనేది డౌన్ ఉండదు.
డౌన్ ఉండొద్దు, ఎక్కువ డౌన్ ఉండదు. ఎనికి భాగం ముందర భాగం ఎక్కువ ఎత్తున్నానుకో ఇంకేమో డౌన్ అవుతుంటుంది. అటువంటిప్పుడు ఏం చేయాలి, ఆపోజిట్ కట్టేయాలి.
ఇప్పుడు ఇలా ఉంది, ఇక్కడ తలకాయ కట్టేయాలి, అక్కడ ఖాళీ ఉండాలి టైంలో, బయటికి వెళ్ళే టైంలో అలా చేసుకుంటే ప్రాబ్లమ్స్ రావు.
గుడ్లమాయ టైంలో మెయిన్గా.
ఇంకోటి ఈనే టైంకు వచ్చినప్పుడు ఎక్కువ వస్తుంటాయి, ఫీడ్ తక్కువ ఇవ్వాలి, వాటర్ తక్కువ ఇవ్వాలి. జర ఎక్కువ ఇచ్చినాం అనుకోండి, అది ఎక్కువ ఇచ్చినప్పుడు ఏం చేస్తా అంటే ఒత్తిడి పడుకున్నప్పుడు ఆ స్టమక్ అనేది టైట్ అవుతుంది, అప్పుడు గుడ్లమాయ బయటికి వచ్చే మూమెంట్ వచ్చేస్తుంటుంది.
ఓకే ఓకే, అంటే పర్టికులర్గా మనకు ఆ డెలివరీకి మూమెంట్కి దగ్గర వచ్చినప్పుడు మాత్రం ఫీడ్ తక్కువ ఇవ్వాలి.
తప్పించుకోవాలి, ఏం కాదు, కంటిన్యూ చేయొచ్చు,
ఈ మిగతా దాని ఫస్ట్ నుంచి 7 మంత్స్ వరకు మనం కంటిన్యూగా ఎప్పటికి ఇచ్చినట్లు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఆ గుడ్లమాయ వచ్చే అనే మన స్ట్రెంత్ కనపడుతుంది, మనకు డౌట్ అనిపిస్తుంది.
ఓకే.
అలాంటప్పుడు ఆ సిగ్నల్స్ చేయాలి. వెనక భాగం ఎత్తుండాలి, ఫీడ్ తగ్గించుకోవాలి, వాటర్ తగ్గి ఈనంత వరకు ఆ 10-15 డేస్లో అట్లా కంటిన్యూ చేసుకుంటే ప్రాబ్లమ్స్ రావు.
ఇందాక మీరు డెలివరీ అయిన తర్వాత బెల్లం పెట్టాలన్నారు కదా, దీన్ని ఎన్ని రోజులు అట్లా మెయింటైన్ చేయాలి సార్ మనం కాల్షియంలో?
వన్ డే ఓన్లీ కాల్షియం లోపం. ఇప్పుడు మాయ తీసిన బ్లీడింగ్ అవుతుంటుంది, దూడ అయ్యింది బ్లీడింగ్ అయి ఉంటుంది. ఆ బ్లీడింగ్ అయినప్పుడు కాల్షియం డౌన్ అవుతుంటుంది, ఎనర్జీ అనేది తగ్గుతుంది.
అదే.
ఆ ఎనర్జీ తగ్గగానే ఇప్పుడు బెల్లం అనేది కాల్షియం, ఖచ్చితంగా కాల్షియం కోసం అయినా బెల్లం పెట్టాల్సి వస్తుంది.
ఓకే సార్. ఇంకోటి ఈ పాలు కూడా సార్, ఇప్పుడు ముర్రు పాలు ఉంటాయి కదా, మనము ఎన్ని అవర్స్లో దాన్ని తీసేయాలంటే దూడకు పట్టియడం కావచ్చు, తీసేయడం కావచ్చు.
అవును, మినిమం ఒక 6 అవర్ తర్వాత తీసుకోవచ్చు.
6.
దూడ చీకిన తర్వాత 6 అవర్ తీసేయచ్చు, ప్రాబ్లమ్స్ లేదు.
అంటే కొంతమంది కూడా ఇప్పుడు దూడ వదిలేస్తే కంటిన్యూ తాగుతూనే ఉంటుంది, అట్లా తాగడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్, ఎంత తాపితే దూడకి అంత డెవలప్మెంట్, ప్రాబ్లమ్స్ రావు.
కొంతమంది నేను కొన్ని ఏరియాలకు వెళ్ళినప్పుడు కొలతలు చేసుకుంటారు, 2 లీటర్లు 3 లీటర్లు అని, అది కరెక్ట్ అంటారా, వదిలేస్తే కరెక్ట్ అంటారా?
అంటే 2 లీటర్లు 3 లీటర్లు జున్ను పాలు కాదు, మామూలుగా ఒక 10-15 డేస్ అయిన తర్వాత పోసే పాలు అవి, మన తాగే పాలు లాగా. జున్ను పాలు ఏం చేస్తారంటే జున్ను పాలు కాల్షియం విటమిన్స్ చాలా ఉంటాయి కాబట్టి దూడ ఎంత తాగితే అంత గ్రోత్లు వచ్చేస్తుంది. అదే మామూలు పాలు మనము ఒక 10 డేస్ తర్వాత తాగినాం అనుకో, అవి ఎక్కువ ఇవ్వద్దు అనమాట. అదే ఎక్కువ ఇచ్చినప్పుడు మోషన్స్ ప్రాబ్లం, అరగపోవడానికి ప్రాబ్లమ్స్, కడుపు నొప్పి ప్రాబ్లమ్స్, దూడకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఓకే సార్. చివరిగా సార్, మీరు నాకు తెలిసి ఏరియాలు మొత్తం తిరిగి ఉంటారు కదా, ఈ చుట్టుపక్కల ఏరియాల్లో మెయిన్గా ఏం ప్రాబ్లమ్స్ మీరు ఎక్కువ గమనించారు?
ఒకటి మాయి పడిపోవడం, రిపీట్ కావడం, ఏఐ చేసిన తర్వాత రిపీట్ కావడం.
సెమన్ వేయించినప్పుడు ఎందువల్ల వస్తాయి సార్ ఆ ప్రాబ్లమ్స్?
ఇప్పుడు చెప్తే కదా raithu టైంకు ఇమీడియట్లీ రా రా అని చెప్పి పిలిపించుకోవడం, అలాంటిది.
అంటే అది ఎదకొచ్చిన ఎంబడే.
వెంబడే నేను ఉంటలేను, పెళ్ళికి పోతున్నా, ఆడిపోతున్నా, ఇంటికి పోతున్నా, అట్లాంటప్పుడు ఒక్కరని కాదు డాక్టర్ వచ్చేది. ఇది ఏరియాలో ఒక 10 మంది ఉన్నారు.
అవును.
అతను ఒకరు ఇప్పుడు ఇంకేమైందంటే ఇప్పుడు నన్ను పిలిచిండు, నేను ఆ టైంకి వచ్చేస్తాను, మీరు ఉన్నారు. ఉదాహరణకి ఏం చేస్తారు, అతను నేను పోతున్నాను తొందరగా ఇచ్చేస్తాను, అట్లా పిల్లలు కొత్తగా తయారయ్యే వరకు వచ్చేస్తారు, ఇచ్చిపోతున్నారు.
అంటే కరెక్ట్ మెయింటైన్ చేయలేకనే.
మెయింటైన్ అది.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ఓకే
విన్నారు కదా మన వెటర్నరీ డాక్టరు శ్రీనివాస్ గారు చెప్పిన వివరాలు. ఖచ్చితంగా ఆ విషయంలో మాయి పడకపోతే మ్యాక్సిమం మనం ఇన్ టైంలో తీపిచ్చే ప్రయత్నం చేయాలి. మనం సొంత ప్రయోగాలు చేయొద్దు రైతులు. వీలైనంత వరకు వెటర్నరీ డాక్టర్ గారిని పిలిపించి తీపిచ్చే ప్రయత్నం చేయాలనేది మనకు శ్రీనివాస్ గారు తెలియజేయడం జరిగింది. మీరు కూడా ఈ విధంగా చేసేటోళ్ళు ఉంటే, అంటే మీ అంతకు మీరు తీసే వాళ్ళు ఉంటే అట్లా చేయొద్దు అనేది నేను ఈ కాన్సెప్ట్. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
సార్.